నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ నేతలు ప్రస్తుతం డైలమాలో పడ్డారు. పార్లమెంట్ ఎన్నికలకు నోటిఫికేషన్ త్వరలోనే వెలువడుతున్నప్పటికీ కూడా పోటీ పైన ఆ పార్టీ అధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు నుంచి ఇప్పటిదాకా క్లారిటీ రానటువంటి పరిస్థితి. సో ఇప్పటి వరకు తెలంగాణ నేతలతో కనీసం సమీక్ష సైతం నిర్వహించలేదు చంద్రబాబు నాయుడు. సో ఇక కనీసం పార్టీ అధ్యక్షుడిని కూడా నియామకం పైన కూడా దృష్టి సారించలేదని చెప్పాలి ఇప్పటి వరకు. సో దీంతో ఇవాళ చాలామంది నేతలు పార్టీలో ఉండాలా వద్దా అని కూడా నేతలు ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. సో ఇక టీడీపీలో పూర్తి స్తబ్దత నెలకొంది. అసలు పార్టీలో తెలంగాణలో పోటీ చేస్తుందా లేదా అనే దానిపైన కూడా క్లారిటీ లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండటంతో క్యాడర్లో కొంత నైరాశ్యం నెలకొంది. వారిని యాక్టివ్ చేసేందుకు పార్టీ కార్యక్రమాలు సైతం నిర్వహించడం లేదు. అనుబంధ సంఘాలు సైతం నామకే వాస్తిగా మారినటువంటి పరిస్థితి. ఇక సాగు తాగునీటి సమస్యలపైన కూడా ప్రతిపక్షాలు పొలంబాట దీక్షలు సైతం చేపడుతున్నటువంటి తరుణంలో టీడీపీ నేతలు మాత్రం మౌన దీక్ష ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో మౌన వ్రతం పాటిస్తున్నట్టుగా చెప్పాలి. సో ఇక పార్లమెంట్ ఎన్నికల్లో పోటీపైన కూడా అధిష్టానం క్యాడర్కి ఎలాంటి సంకేతాలు ఇవ్వలేదు. ఎవరికి మద్దతు ఇవ్వాలనే దానిపైన కూడా ఇప్పటిదాకా నిర్ణయం తీసుకోలేదు. దీంట్లో అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ కొంత మద్దతుగా ఇండైరెక్ట్గా నిలిచినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రచారంలో సైతం పాల్గొన్నారు. అయితే అందుకు భిన్న పరిస్థితులు ఇప్పుడు తెలంగాణలో నెలకొన్నాయి. ఎందుకంటే ఏపీలో బీజేపీతో టీడీపీ కలిసి పోటీ చేస్తుంది. ఇక్కడ కాంగ్రెస్తో కలిస్తే పార్టీ పైన కొంత చెడు అభిప్రాయం వస్తుందని కొంత నేతలందరూ మౌనంగా ఉన్నట్లు కూడా కొంత తెలుస్తోంది. కానీ పార్టీ అధినేత చంద్రబాబు అనుసరిస్తున్నటువంటి వైఖరితో ఇప్పటికే పలువురు తెలంగాణలో పార్టీని వీడారు. పార్టీ అధ్యక్షుడిగా పనిచేసేటువంటి కాసాని జ్ఞానేశ్వర్, మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డితో పాటుగా పలువురు కీలక నేతలు బీఆర్ఎస్లో చేరిపోగా మరికొందరు కాంగ్రెస్ ఇతర పార్టీల్లో చేరుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి క్యాడర్ సైతం పార్టీ మారే ఆలోచనలోనే ఉన్నట్లుగానే తెలుస్తోంది. ఇక చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయ్యి విడుదలైన నాలుగు నెలలు గడుస్తున్న తెలంగాణ పార్టీ నేతలతో ఇప్పటి వరకు సమీక్ష కూడా చేయలేదు. పార్టీ నేతలకు సైతం మాట్లాడేందుకు సమయం కూడా ఇవ్వడం లేదనే విషయం కూడా తెలుస్తోంది. సో ఇక చంద్రబాబు హైదరాబాద్కు వస్తే ఎవరికి వారుగా వెళ్ళి కలిసి వస్తున్నారు, కానీ పార్టీ పరిస్థితి పైన సమీక్ష నిర్వహించినటువంటి దాఖలాలు లేవు. కానీ ఆయన చంద్రబాబు నాయుడు మొత్తం ఫోకస్ అంతా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన, అక్కడ అధికారం కోసమే ఇవాళ ప్రధానంగా ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. సో ఇక తెలంగాణలో పార్టీ ఉంటుందా ఉండదా అనే అనుమానాలు కూడా ఇవాళ కార్యకర్తల నుంచి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఇదిలా ఉంటే నందమూరి సుహాసిని కాంగ్రెస్లో చేరుతారనే ప్రచారం పెద్ద ఎత్తున తెలుగు రాజకీయాలని, తెలంగాణ రాజకీయాలను కుదుపుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ కొంత టీడీపీ మద్దతు ఇచ్చింది. దీనికి భాగంగానే నాలుగు రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డితో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు కొంత సుహాసిని. అయితే దీంతో సుహాసిని చేరిక దాదాపు ఖరారైపోయిందనే ప్రచారం ఊపందుకుంది. హైదరాబాద్లో కూకట్పల్లి, జూబ్లీహిల్స్, ఖైరతాబాద్ పరిధిలో ఉన్నటువంటి సుహాసిని కొంత క్యాడర్ ఉంది. ఇది పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ కలిసి వస్తుందంటూ కూడా ఆ పార్టీ అధిష్టానం భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఆమె చేరుతారా లేదా అనే అంశం అయితే మాత్రం ప్రస్తుతానికి సందిగ్ధం నెలకొంది. సీఎంను మాత్రం మర్యాదపూర్వకంగానే కలిశానని, పార్టీ మారే ఆలోచన తనకు లేదని క్యాడర్కి ఇప్పటికే సుహాసిని స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవైపు లీడర్ల పరిస్థితి ఈ విధంగా అయోమయంగా ఉంటే క్యాడర్ పరిస్థితి అదే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఒక క్రియాశీలకంగా ఓట్ బ్యాంకు గణనీయంగా ఎనలేనటువంటి ఓట్ బ్యాంక్ తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి ఉంటుంది. అది మహబూబ్ నగర్, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ ఇట్లా చాలా జిల్లాల్లో, వరంగల్ కానీ ఇట్లా అనేక జిల్లాలతో చూసుకుంటే ఖచ్చితంగా టీడీపీకి ఒక కన్సాలిడేటెడ్ ఓట్ బ్యాంకు స్పష్టంగా తెలంగాణలో ఉంది. అది అసెంబ్లీ ఎన్నికలప్పుడు స్పష్టంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చింది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా ఏ పార్టీకి ఓటు వేయాలని ఆ ఓటర్లు అందరూ కూడా ఇవాళ ఆలోచిస్తున్నటువంటి పరిస్థితులు కూడా లేకపోలేదు. ఎందుకంటే కాసాని జ్ఞానేశ్వర్ ఆయన టీడీపీ అధ్యక్షుడిగా పనిచేశాడు కాబట్టి ఆయన వైపు చేవెళ్ల నియోజకవర్గంలో పరిస్థితులకు అతీతంగా ఆయనకు వేయాల్సినటువంటి అవసరం ఉందా, లేదంటే కనుక శేర్లింగంపల్లి, కుత్బుల్లాపూర్, మల్కాజ్గిరి ఇట్లాంటి నియోజకవర్గాల్లో ఎవరికి ఓటు వేయాలి? గత ఎన్నికలప్పుడు కాంగ్రెస్కి అవుట్ రేట్గా తెలుగుదేశం పార్టీ ఓటర్లందరూ ఓటు చేసినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డికి కూడా కొంత అది ప్లస్ పాయింట్ అయింది కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి. ఓవైపు ఖమ్మంలో అయితే మరీ ముఖ్యంగా నేతలందరూ ప్రచారంలో పాల్గొన్నారు, ఓటర్లందరూ అవుట్ రేట్గా దాదాపుగా పది నియోజకవర్గాలు ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా, నిజామాబాద్లో కొంత పనిచేసినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఆ ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలా, ఏపీలో కూటమిలో ఎన్డీఏ కూటమిలో భాగంగా బీజేపీకి ఓటు వేయాలా? ఇది ప్రస్తుతం ఒక గందరగోళమైనటువంటి అంశంగా ఓటర్లందరూ ఉన్నారు. లీడర్లు, కేడర్ పరిస్థితి కూడా కొంత డైలమాలోనే కొనసాగుతుంది. మరి నిజంగా తెలంగాణలో ఈసారి ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఆ ఓట్ బ్యాంక్ ఏ పార్టీకి లబ్ధి జరిగే అవకాశం ఉంటుందో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.